శ్రీ గురుభ్యో నమః. ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం మద్గురుం తం నమామి. ప్రియాత్మ బంధువులందరికీ శ్రీ కృష్ణ భగవానుని మంగళాశిస్సులు, నా హృదయపూర్వక నమస్సమాంజలులు. అట్టి రోదనంబు నల్లదామరాకు నడుమ రంధ్రములోను కుండలి అనుపాము గ్రుడ్డు పెట్టి రెండు పిల్లలీని రేవవళ్ళ రచను అఖిల జీవ సంగ ఆత్మలింగ. నల్లదామరాకు నడుమ ఒక రంధ్రంలో అనగా మూలాధార బిందువలయంలో కుండలిని శక్తి అనగా పరాశక్తి అనేది త్రాచుపాము సంకల్పం అనే గుడ్డు పెట్టి వాటిని రెండు పిల్లలుగా అనగా ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా ఈని రేయింబవళ్ళు ఎడతెగకుండా రోదనం చేయసాగింది. మూలాధార స్వాధిష్టాన చక్రాలు గల లోకాలు రెండును అంధతామిశ్ర బంధుర లోకాలుగా వేదాంతులు యోగ పరిభాషలో విన్నవిస్తూ ఉంటారు. జీవేశ్వరుని యొక్క ఐక్యానుసంధానం చేసి పరబ్రహ్మమును పొందటం ఈ పద్యం యొక్క ముఖ్యాంశం. అట్టి రోదనంబు అఖిల వేదార్థంబు సకల మునుల సురల సన్నుతంబు నిరతమైన యోగ నిష్ఠ అనంబడు అఖిల జీవసంగ ఆత్మలింగ. అదేవిధంగా కుండలిని ఆత్మశక్తి చైతన్యం సోహంభావంతో ప్రణవస్వరూపనాదంగా వినవచ్చుతూ ఆ పరబ్రహ్మమే నేనని ఈశ్వరుని అష్టవిధ ప్రకృతిగా తెలియచేస్తున్నది. అది నాలుగు వేదాల సారమై నిత్య నిరంజనమై నిరంజనమై ఉన్నది, నిత్య రంజనమై నిరంజనమై ఉన్నది. సర్వమౌనీంద్రులకు సర్వదేవతలకు సమ్మతమై సమున్నతమై మరి త్రికాలాతీతమై త్రిగుణాతీతమై ఉండే ఆ సనాతన యోగ నిష్ఠ అజపమంత్రములుగా నిత్యం అలరారుచు తీవ్ర తపస్సుగా పరిణమిస్తున్నది. సాంఖ్యయోగమెరిగి సకల ఇంద్రియంబులు, సాంఖ్యయోగమెరిగి సకలేంద్రియంబులు సంచరించుచున్న సంజ్ఞగాంచి పంచి ఎంచి పైన పరమాత్మగనవలే అఖిల జీవ సంగ ఆత్మలింగ. తొలుత సాంఖ్యయోగ సారాంశాన్ని పూర్తిగా గ్రహించి సర్వేంద్రియాలు నిగ్రహించి అవి ఎలా పనిచేయుతున్నవో అలా ఈ స్వభావ విరుద్ధంగా కాకుండా పనిచేయుచున్నవి అని సంగ్రహంగా గ్రహించుతున్న సంవిధానం తెలుసుకొని నాదేమి లేదు, నేను నిమిత్తమాత్రుడనే అన్న సంగతి గ్రహించడం, దాన్నే పంచి ఎంచటాన్ని సాధించి ఆ మీద ఆత్మవిచారంతో పరమాత్మ అనగా అధిష్టాన దేవుణ్ణి దర్శించ వీలవుతుంది అని వివరణ చేస్తూ విశదపరుస్తూ ఇంకా యోగ మార్గంలో అవరోధాలను తొలగిస్తున్నాడు, తెలుపుతున్నాడు. భూమిరాపో అనలో వాయు ఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతిరష్టధ అని నాదైన ప్రకృతి ఎనిమిది విధాల అని భగవానుడు భగవద్గీతలో చెప్పడం జరిగింది. ప్రకృతిని ప్రకృతిగానే చూడమని, పంచి అంచడంగా సాధించుకోమని భావం. పరమాత్మ ప్రకృతి తత్వాన్ని పరమాత్మగా చూడడం లేదు. ప్రకృతి తనదైన ఆ ప్రకృతితో పరమాత్మకు ఎట్టి సంబంధం లేదు అని గ్రహించడం యోగికి యోగము అవుతుంది. ఇక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సాంఖ్యతారకాలను సాధించి అమనస్క భావాన్ని నిష్కర్షగా తెలిపి ఉన్నారు. పంచతత్వములను పంచీకరించక మంచి యతులమన్న మాటలన్న కుంచమందు గజము గ్రుడ్డు పెట్టిన విధమ్ము అఖిల జీవసంగ ఆత్మలింగ. తత్వాలైదును పంచీకరించుట అనే విచారణ చేయకుండి మేము గొప్ప యతీశ్వరులమంటే ఏమీ ప్రయోజనం లేదు. అనగా ఉత్త పోస్కోలు గుడిపూడి జంగాల కబుర్ల వలన ఏమీ పని కాదు, సాధించేది అబద్ధము. సత్యాన్వేషణచే మానవుడు ఉద్ధరించబడతాడు. కానీ ఆత్మానాత్మ విచారణ లేనివానికి ఆత్మయోగం సాధ్యపడదని ఇక్కడ చెప్పడం.
కొంచెమందు గజము గ్రుడ్డు పెట్టిన విధము అంటే ధాన్యం గొలిచే పరికరం మానిక. నాలుగు మానికలు ధాన్యం బట్టే పాత్రను కొంచెము అంటారు. ఆ పాత్రలో ఏనుగు కూర్చొని గ్రుడ్డు పెట్టిందంటే నమ్మేది ఏ విధంగా అని అది అబద్ధమే కదా. అలానే పంచీకరణ విధానం తెలియని ఆధ్యాత్మిక యోగి సంగతి కూడా, అంటే యోగి పరిణితి అలాంటిదేనని కవి నిర్దేశ్యం. పంచతత్వములంటే ప్రధానము అనబడే మూల ప్రకృతి నుండి పుట్టినటువంటి మహత్తత్వం అనగా బుద్ధి, అహంకారం, పృథివ్యాప్తేజోవాయురాకాశములు అనే ఐదు మహాభూతములు, శబ్ద స్పర్శ రూప రసగంధాదులు ఐదు తన్మాత్రలను, త్వక్షు శ్రోత్ర జిహ్వా గ్రాణములనే ఐదు జ్ఞానేంద్రియములు, వాక్కు పాణి పాదము పాయుపస్థులను ఐదు కర్మేంద్రియములు, సూక్ష్మ శరీరమైన మనస్సు, ఇవి కలిసి ఇరువది నాలుగు తత్వాలు. వీటన్నింటికి అతీతుడు పురుషుడు. ఈ పురుషుడే సాధకుడకు యోగి అవుతాడు. అందు ప్రధానంగా మహత్తత్వం మొదలు ప్రకృతి వికృతులకు నేడింటి ఏడింటికి మూలమై ఒప్పడం వలన దీనినే మూల ప్రకృతిగా భగవానుడు భగవద్గీత ఏడవ అధ్యాయం విజ్ఞాన యోగంలో ప్రతిపాదించి బోధించారు. ఆ మాయా ప్రకృతి ఎనిమిది విధములుగా ఉన్నది. భూమిరాపో అనలో వాయు ఖం మనో బుద్ధిరేవచ అహంకార ఇతి యమ్మే భిన్నా ప్రకృతి రష్టధ అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనోబుద్ధి అహంకారాదులు కూడా ప్రకృతితత్వములే, వేరు కావు అని. ఆకాశాది పంచభూత సమ్మేళనం చేత మనస్సు, బుద్ధి, అహంకారాదులు కలిగి ఆ అహంకారం వలన శబ్ద స్పర్శ రూప రసగంధాదులను పంచతన్మాత్రలను పుట్టినవి. ఇందు శబ్ద తన్మాత్రం వలన ఆకాశమును, రసతన్మాత్రం చేత ఉదకమును, గంధ తన్మాత్రం చేత భూమియును పుట్టుట చేసి శబ్దాదులు ఆకాశాదులకు ప్రకృతులుగా, అహంకారాదులు వికృతులుగా అయిపోతున్నాయి. అధిష్టాన పురుషుడు ప్రకృతులను వికృతులను అన్నింటా సాక్షిమాత్రుడయ్యే ఉన్నాడు. ఇట్టి పురుషునితో కలిపి ఇరువది ఐదు తత్వాలను బాగుగా వివేచించి తెలుసుకున్న మనుష్యుడు అనగా వేదాంతి లేదా సాధనాపరుడు యోగి ఈ ఇరువది ఆరవ వాడై జీవన్ముక్తులకు పరమాత్మ ఎగుతున్నాడు. ఇట్టి దానికి శాస్త్ర ప్రమాణమే యుక్తి అంటే ప్రజ్ఞ. స్వానుభవంతో సదాచార సంపత్తి ఆవశ్యకం ఆవశ్యకమై ఉన్నది, అవశ్యం ఆవశ్యకమై ఉన్నది. ఇటు వివేకం చేయక ఊరకనే మేము యతీశ్వరులము అంటే బ్రహ్మ విద్యా విద్వాంసుల కాడ పప్పులు ఉడకవని కవి నిస్సంశయ సందేశాన్ని అందించారు. మాకు తెలిసినంత మర్మంబు ధరలోను మరియు లేదటంచు మనుజులెల్ల ఒకరితోడనొకరు వికటించుచున్నారు అఖిల జీవ సంగాత్మలింగ.
ఈ ప్రపంచంలో మాకు తెలిసినందే నిజమైన జ్ఞానం, విజ్ఞానం, చదువు మర్మమని విర్రవీగుతూ అజ్ఞాన ఆవరణం దాటలేక నరులందరూ దెబ్బలాడుకుంటూ పెడదారులు పడుతున్నారు. వాదభేదాలతో ఆయుర్దాయం అంటే ఉన్న జీవితకాలం కాస్త పోగొట్టుకుంటున్నారు. ఈ పద్యంలో మూడవ పాదంలో వాదించుతున్నారు యతిస్థాన భంగమైంది కాబట్టి ప్రాసయతితో వికటించుతున్నారు అని సరిచేయడమైనది. ఇందుకే మహాయోగి భర్తృహరి సూక్తి ఇలా హితోపదేశం చేస్తున్నది. తెలివి ఒకంతలేని ఎడ తెలివి ఒకింతలేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వం తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమయ్యని తాంత గర్వము. తెలివి అంటే జ్ఞానము. ఏది పరమాత్మ జ్ఞానమో అది ఆ జ్ఞానం. కించిత్తైనా అది లేనప్పుడు నేనే సర్వం తెలిసిన వాడిని మదించిన మదపుటేనుగును బోలి గర్వంతో అజ్ఞానంతో సంచరించాను. ఎప్పుడు? ఇంతకు పూర్వం, ఇతః పూర్వం. ఇప్పుడు ప్రకాశమానులైన బ్రహ్మజ్ఞానుల సన్నిధి చేరి వాళ్లతో సత్సంగం చేసిన తర్వాత ఏ కొద్దో గొప్ప కీలక జ్ఞానం విజ్ఞానం తెలియబడింది. అప్పుడు అనిపించింది నాకు నిజంగా ఏమీ తెలియదని. నాకున్న గర్వమంతా నా నుండి దూరంగా తొలగిపోయింది అని సమాధానపడ్డాడట. ఇట్టి ఆదర్శంతో మనం కూడా వర్తించాలి, గుర్తు కలిగి ప్రవర్తించాలి. ఇది జ్ఞాన విజ్ఞానాల మర్మం అంటే సుజ్ఞానం అని తెలుసుకోవాలి. తెలిసినా మటంచు తేటగా పలికిరి ఏమి తెలిసినారు ఎందుకొరకు తర్కవాదమునకు తగ కీర్తి కోసము అఖిల జీవ సంగ ఆత్మలింగ. సర్వం మేము తెలుసుకున్నాము, పరిపూర్ణులం, సర్వజ్ఞులం, మాకేమి అని కొందరు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అలా తెలిసిన వారంతా ఏం తెలుసుకున్నారు? ఎందుకొరకు తెలుసుకున్నారు? లోకులతో తర్కంతో వాదులాడడానికా, లేక ఇంకా కీర్తి ప్రతిష్టలను ఆశించేటందుకా అని ప్రశ్నాపూర్వకంగా సమాధానం రాబట్టుతున్నారు. అనగా అదేమి కాదంటున్నారు గ్రంథకర్త శ్రీ గురుమూర్తి గారు. ఈ లోకంలో అనాదిగా ఇటువంటి ప్రశ్నలు ఏ విభాగంలోనైనా సహజంగానే జరుగుతూనే ఉంటాయి. పరిపూర్ణులు, అచలురైన సర్వజ్ఞులు అనేకులుంటారు. వాళ్ళందరూ శాంతి సౌఖ్యాలు పొంది సన్మార్గంలో ప్రవర్తిల్లి వాటిని గూర్చి జాగృతి కలిగించుకుంటారు.
సనాతనంగా ధర్మపథంలో ఉపనిషత్తులు, వేదాలు, సంస్కృతంలో ఎందరెందరో మహాకవులు, ఋషులు అవతార ధర్మంగా జన్మించి దైవత్వాన్ని సుప్రతిష్ఠితం చేసి ఉన్నారు. ఆ మార్గంలో ఎందరెందరో త్రిగుణాతీతులై, నామరూపాతీతులై స్వయం తీర్ణ పరాం స్థారయతి అని శృతిని అనుసరించి ఎందరో తరించి ఎందరినో తరింప చేశారు. అట్టి మహాత్ములైన యోగీశ్వరులతో నేడు ఈనాడును ఎందరెందరో ఆదర్శంగా గ్రహించి వారి వారి తనువులను చరితార్థం చేసుకుంటున్నారు. తర్కవాదమైనా తగ కీర్తి కోసమైనా అనేది ముఖ్యంగాక తరించడమే ఇక్కడ శరీరమాద్యం ఖలు ధర్మ సాధనంగా ఇక్కడ ఎవరికైనా ముఖ్యోద్దేశం సూత్రమని కవి సూచనను హితోపదేశంగానే స్వీకరించవలసి ఉన్నది. తనదు నెత్తి మీద తన్నెడు కర్మంబు వెడలుటకును గురుని వెదకి వెదకి పూజసేయ ముక్తి పొందుట కొరకయా అఖిల జీవ సంగ ఆత్మలింగ. హే పరమేశ్వర, అఖిల జీవులలో ఉన్న ఆత్మస్వరూప, నా విన్నపమును ఆలింపుము. జన్మజన్మల నుండి కూడబెట్టుకున్న కర్మఫలం ఏదైతే ఉందో అదే ప్రస్తుత జన్మలలో కూడా వెన్నంటి నెత్తి మీదకి ఎక్కి తంతున్నది. ఈ అనుభవం ఇక చాలు అని అట్టి కర్మఫలం నుండి విడుదల పొందాలంటే సద్గురు కృపా కటాక్షం కావలసిందే, అనగా సంపాదించుకోవలసిందే. సద్గురుని పూజించి నాలుగు శుశ్రూషలతో సేవించుకొనవలసిందే. కర్మరహస్యం దైవమని తెలియవలసిందే. అందుకోసం గురుదేవుని వెతకి వెతకి పట్టుకోవలసి ఉన్నది. ఏంది అవి? వాళ్ళ పాదాల పదాల? ఇది మీకే వదిలేస్తున్నాను. కాబట్టి భక్తుడు ఇంకా ఇలా అంటున్నాడు: నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే అని భాగవతం తెలుపుతున్నది. అందుకొరకు గాని ఆత్మవిజ్ఞానంబు ఆటగాదు బొమ్మలాటగాదు, వాటమెరిగి మాయ మాటను దాటేము అఖిల జీవ సంగ ఆత్మలింగ. ఆత్మజ్ఞానము స్వానుభవ గమ్యం కావున పొంది తీరవలసిందే. అందుకొరకే ఈ శరీరం శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. దీంతో ఆట పొద్దుపుచ్చే వినోదం మాత్రమే కాదు, బొమ్మలాటతో కూడిన చావు పుట్టుకలు నీవు కానే కాదు. వీలు కల్పించుకొని వచ్చిందెందుకో లోకజనులు చెప్పుకునే మాయమాటలు కాదని గురుజ్ఞాన బోధతో మూల ప్రకృతిని జయించడం కోసం, అనగా బ్రహ్మతత్వజ్ఞత్వం సాధించి బ్రహ్మ విలీనం కావడం కోసం సమాధి తురీయత యోగికి నిష్కర్షగా ఉన్నదని ఈ శతకకర్త కవితార్థం.
చెప్పి ఉన్నది. అంతరాత్మనెరిగి ఆ జ్ఞానమందక భ్రాంతి దయ్యములను పట్టుబడిన చింతదీరదయ్య చీకాకు విడదయ్య అఖిల జీవ సంగ ఆత్మలింగ. యోగ చిత్తవృత్తి నిరోధ అని పతంజలి మహర్షి ప్రతిపాదించిన విధంగా సద్గురుని బోధనచే జ్ఞానానుభవమున లేనెరుక పొంది పరబ్రహ్మ స్థితితోడి ఆనందం అనుభవానికి రావాలి. అంతేకాని చిత్తవృత్తులను అనగా ఇంద్రియ విషయాలను జయించక భ్రాంతి అనడి పెనుభూత ప్రేత పిశాచాదులకు వశమైతే ఇక జనన మరణ జరాదుఃఖములచే మరలా మరలా అలమటించవలసిందే, తప్పదుగాక తప్పదు. అంతరాత్మ అనగా మనస్సు, ఎరిగి అంటే నిగ్రహించి అని అర్థం. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం ముక్త్యైర్నిర్విషయం స్మృతం అన్నారు పెద్దలు. ఏ మనుష్యునికైనా బంధమోక్షములకు కారణం తన యొక్క అంతరాత్మయే, అనగా లో మనస్సే, అంతఃకరణ చతుష్టయమే అని కూడా. మనస్సు విషయాదులందుండుటే బంధంగా చెప్పబడుతున్నది, మనస్సు విషయాదులందు ఉండకపోవుటే మోక్షమని చెప్పబడుతున్నది. వేరే ప్రక్రియ అంటూ లేదు. బోధనా విషయంలో సాంఖ్యము, తారకము, అమనస్కము, ఆ తరువాయి ఇంకా కొన్ని యోగ రహస్యాలు ఉన్నవి. క్రమంగా గురుని సన్నిధిలో వీటిని గూర్చిన అభ్యాసం చెయ్యాలి, తదభీష్ట సిద్ధిని పొందాలి అని చక్కని చిక్కని ఉపదేశం ఇచ్చారు ఈ పద్యంలో కవిగారు. బాహ్య దృష్టి విడిచి బయలందు లక్షించి లక్ష్యమందు మూడు లక్షణములు తెలిసినట్టివాడు దేవుడనంబడు అఖిల జీవ సంగ ఆత్మలింగ. భౌతికపరమైన శబ్దాదీంద్రియ దృష్టిని విడనాడి పరబ్రహ్మమందు నిరంతరం దృష్టి నిలిపి కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్య, సంబంధ అనే మూడు యోగ లక్షణాలు స్వానుభవించిన వాడు సాక్షాత్తు పరమేశ్వరుడే, వేరు సందేహం ఎందులకు పో అంటున్నాడు. మోక్షమన్నా పరబ్రహ్మమన్నా లక్ష్యం ఏకమే, వేరేమీ కాదు. ఇక్కడ దేవుడంటే మాయాధిష్టాన చక్రవర్తి, రాజాధిరాజయోగ పరబ్రహ్మ, ఆది మధ్యాంతరహితుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, అవాంగ్మానస గోచరుడు. అట్టి మహాపురుషుడు వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అని భగవద్గీత ద్వారా చెప్పబడుతున్నాడు. అకర్మణా నకర్మణా న ప్రజయా నధనైన త్యాగేనైకే అమృతత్వ మానసు అని కూడా త్యాగంతో మనిషికి అమరత్వం సిద్ధిస్తూ ఉంది. స్వార్థంతో అదే మనిషికి చావు కూడా సిద్ధిస్తున్నది. యద్భావం తద్భవతి, ఎందులోని వానికి అందులోనే గతి. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని వ్యాసోవాచ. అవిద్యకు ప్రతీకగా ఉండి దానికి బద్ధుడైన వాడు సంసారి జీవుడు అనబడుతున్నాడు. మరి దేవుడు ఈ సంసారబద్ధుడు కానివాడు, అంటే కంసారి, హరి, పశుపతి, నరసింహుడు అని తెలియండి.
విషయ గుణములెల్ల విడువని నరులకు విశదపడదు మోక్ష విమల దృష్టి. విషయ గుణములందు విషమున్నదోయన్న అఖిల జీవ సంగ ఆత్మలింగ. మానవ మాత్రులకు సోదాహరణంగా విషయవాసన లంపటత్వం చేత షడైశ్వర్య సంపన్నమైన నిర్మలమగు మోక్ష దృష్టి, దానికి సంబంధించిన సాధన చతుష్టయ సంపత్తి, దాని గొప్పతనం తెలియబడేది కాదు. బాహ్య దృష్టి, విషయవాసన, తనుభావం, మోహాభిమానాలు ఇవే విషంతో కూడిన విషయ సంసారం. ఇందువల్లనే ఎందరో గందరగోళంలో పడి మందులై భవముచే నరకానుభవంతో ముద్రి మ్రందింపబడుతున్నారు. నిజంగానే అసలు జీవునకు చావనేదే లేదు అని తెలిస్తే ఆ ఆనందానికి అవధులుంటా? విషయ.